అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా గ్యాస్ ట్రబుల్కి మరియు గుండె సమస్యకి డిఫరెన్స్ తెలుసుకున్నాము. చాలామంది గుండె సమస్యని గ్యాస్ ట్రబుల్ అనుకుంటూ ఇంట్లో ఇబ్బంది పడుతుంటారు. ఆయాసం గట్రా ఎక్కువ అవుతుంటుంది. దీని డిఫరెన్సెస్ మనం కంపల్సరీగా తెలుసుకోవాలి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అత్తారింటికి దారేది సినిమాలో ఫస్ట్ రావు రమేష్ ఎంట్రన్స్ సీను, ఆయన కార్ యాక్సిడెంట్ అవుతుంది. అదేంటంటే ఏదో గుండె నొప్పి వచ్చింది, ఏదో కడుపులో నొప్పి వచ్చింది, గ్యాస్ ట్రబుల్ అనుకున్నాను, గ్యాస్ మాత్ర వేసుకుంటే తగ్గలేదు అని చెప్తాడు. ఇదే చాలా మందికి కామన్ గా జరిగేది. గుండె ప్రాబ్లం అంటే ఏముంటుందంటే గుండెల్లో నొప్పి రావడం, గుండెల్లో మంట రావడం, ఆయాసం వస్తుంది ఎక్కువ, ఆయాసం రావడం, చెమటలు పట్టడము, ఈ నొప్పి చేతికి ఇట్లా ఈ వైపు జరగడం, లేకపోతే ఈ మెడ వైపు రావడం, లేకపోతే ఈ వెనక్కి వైపు రావడం జరుగుతుంది. ఇట్లా ఉండి గుండె నొప్పి వచ్చి ఆయాసం ఉండి గుండె దడ వచ్చి చెమటలు పట్టినాయంటే ఇది కంపల్సరీగా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం అని అర్థం చేసుకోవాలి. అదే గ్యాస్ ట్రబుల్ అంటే కంపల్సరీగా కడుపులో మంట కానీ, కడుపు ఉబ్బరం కానీ, లేకపోతే కడుపు మంట వచ్చి గుండెల్లో మంట రావడం ఉంటుంది. గ్యాస్ ట్రబుల్లో యూజువల్గా ఆయాసం అనేది రాదు, నడిస్తే ఆయాసం రావడం కానీ అట్లా అనేది ఏమి ఉండదు. సో అట్లా ఆయాసం ఉంటే కంపల్సరీగా మనం హార్ట్ ప్రాబ్లం అని తెలుసుకోవాలి. సో ఈ రెండు డిఫరెన్స్ని ఇట్లా గమనించుకొని మీరు హార్ట్ ప్రాబ్లం ఏది, గ్యాస్ ప్రాబ్లం ఏది ఇలా తెలుసుకుంటే మీకు దానికి తగ్గట్టుగా తగిన ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఇలాగా ఈ ప్రాబ్లమ్స్ గుండె నొప్పి ఉండి, ఆయాసం ఉండి, చెమటలు వచ్చి గుండె దడ ఉంటే అది కంపల్సరీగా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లము. అది హార్ట్ డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే ఇమీడియట్గా రికవరీ ఉంటుంది.